sravana somavaram శివయ్యను ఇలా పూజిస్తే అంతా శుభమేనట. శ్రావణ సోమవారం శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా శివయ్య మాత్రమే కాదు, పార్వతీదేవి కూడా ప్రత్యేక ఆశీర్వాదాలను ఇస్తుంది మరియు జీవితంలో ఆనందం నెలకొంటుంది. సోమవారం రోజున ప్రదోష కాలంలో శివుని మూడు రూపాలను పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇంతకీ ఆ శివుని మూడు రూపాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. sravana masam ఆధ్యాత్మిక మాసం. ఈ నెలలో శివపార్వతులను, విష్ణువు, లక్ష్మీదేవులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం శివయ్య పూజకు అత్యంత విశిష్టమైన రోజు. ఈ నెలలో శివపార్వతులు భూమిపై నివసించి తన భక్తులపై ఆశీర్వాదాలను కురిపిస్తాడని నమ్ముతారు. అందువల్ల శివయ్య ఆశీర్వాదం పొందడానికి భక్తులు శ్రావణ సోమవారం రోజున విశేష పూజలను చేస్తారు. సోమవారం ఉపవాసం కూడా ఉంటారు. పంచాంగం ప్రకారం శ్రావణ సోమవారం ఉపవాసం శుక్లపక్షంలోని సప్తమి తిథి రోజున ఆచరిస్తారు. సప్తమి తిథి ఆగస్టు పన్నెండవ తేదీ ఉదయం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. అదే సమయంలో అభిజిత్ ముహూర్తం కూడా ఉంటుంది. ఇక అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. సముద్ర మథనం సమయంలో హాలాహలం బయటికి వచ్చినప్పుడు శివుడు ప్రపంచాన్ని రక్షించడానికి ఆ విషాన్ని సేవించాడు. తన గొంతులో నిలుపుకున్నాడు. దాని కారణంగా అతని గొంతు నీలం రంగులోకి మారింది. అప్పటి నుండి శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ నీలకంఠేశ్వరుని ఆరాధన ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం నాడు నీలకంఠేశ్వరుని సరైన ఆచార వ్యవహారాలతో పూజించడం ద్వారా శత్రుభయాలు, చేపట్టిన పనుల్లో ఆటంకాలు, కుట్రలు, తంత్ర మంత్రాల ప్రభావం తొలగిపోతాయని చెప్తారు. ఇక శ్రావణ సోమవారం నీలకంఠేశ్వరుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసి శివుని నీలకంఠ రూపాన్ని స్మరించుకొని ఓం నమో నీలకంఠాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహాలకు సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోయి జీవితంలో శాంతి, సౌభాగ్యం కలుగుతాయి. శివుణ్ణి ఈ రూపాన్ని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇక నటరాజ రూపం శివునికి సంబంధించిన అద్భుతమైన ముఖ్యమైన రూపం. ఆయనను నృత్యానికి అధిదేవుడిగా పూజిస్తారు. ఈ రూపంలో శివుడు సృష్టి నిర్వహణ, విధ్వంస చిహ్నంగా పరిగణించబడుతున్నాడు. నటరాజ విగ్రహం తాండవ నృత్య భంగిమలో శివుణ్ణి వర్ణిస్తుంది. ఇది సృష్టి సంరక్షణ, వినాశనానికి ప్రతీక.
నటరాజస్వామి ఒక చేతిలో అగ్నిని కలిగి ఉన్నాడు. ఇది వినాశనానికి చిహ్నంగా ఉంది. మరొక చేతిలో సృష్టి నాదబ్రహ్మకు చిహ్నంగా ఉంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. ఇది భయాన్ని తొలగించే సంకేతం. అతని పాదాలలో ఒకదాని క్రింద అజ్ఞానం, అహంకారానికి ప్రతీకైన అపస్మర అనే రాక్షసుడు ఉన్నాడు. అతని శరీరం చుట్టూ సర్పాలు చుట్టబడి ఉంటాయి. శక్తి పునర్జన్మను సూచిస్తాయి. అతని శిగలో గంగా, చంద్రుని కిరీటం చేయబడింది. ఇక శివుని నటరాజ రూపాన్ని ఆరాధించడం సృజనాత్మకత కళారంగంలో విజయాన్ని తెస్తుంది. అడ్డంకులను నాశనం చేస్తుంది. ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. నటరాజస్వామి ఆరాధన జ్ఞానోదయం, ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. నటరాజస్వామిని ఆరాధించడం ద్వారా వ్యక్తి జీవితంలో శక్తి, సమతుల్యత, శాంతిని పొందుతుంది. ఇది శివుని అత్యంత శక్తివంతమైన స్ఫూర్తిదాయకమైన రూపాన్ని సూచిస్తుంది. నృత్యం, సంగీతం, కళల ద్వారా జీవితంలోని విభిన్న అంశాలను ఇది హైలైట్ చేస్తుంది. ఇక మహామృత్యుంజయ స్వరూపం. శివుడు మహామృత్యుంజయ స్వరూపుడు. ఈ రూపం మహామృత్యుంజయ నుండి విముక్తినిస్తుంది. శివుని ఈ రూపం అత్యంత శక్తివంతమైన దయగల రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్మోర్ముక్ష్మియ మామృతాత్ అనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు, ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలుగుతాయి. ఈ రూపాన్ని ఆరాధించడం వలన నయం కాని రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. భయం కూడా తగ్గుతుంది. జీవితంలో శాంతి లభిస్తుంది. శివుని మహామృత్యుంజయ రూపాన్ని ఆరాధించడం వల్ల అపారమైన బలం, ఆత్మబలం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.